ప్రెస్ క్లబ్ నందున ప్రపంచ వికలాంగుల దినోత్సవం 65వ సంవత్సరం ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి, అలాగే వికలాంగులకు దుప్పట్లు పంపిణీ, అలాగే వికలాంగులకు ట్రైసైకిళ్ళు, వీల్ చైర్లు మొదలగు పరికరాలు ఈరోజు మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి మేడం గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు సమక్షంలో, మా ఏడీ గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. వికలాంగుల సమస్యల మీద కొన్ని వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది, అధికారుల దృష్టికి. ఎందుకంటే వికలాంగులకు కడప జిల్లాలో ఇళ్ల స్థలాలు, చాలామంది ఇళ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. ఒక భవనాన్ని ఏర్పాటు చేయాలనేది కూడా మేము అడగడం జరిగింది. దానికి వెంటనే స్పందించి 6 నెలల లోపల ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పడం జరిగింది. భవనాన్ని కూడా సంవత్సరం లోపల మీకు స్థలం కేటాయించి రిమ్స్, పాత రిమ్స్లోనే కేటాయించడం జరిగింది. వికలాంగులు దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈ ప్రభుత్వం వస్తానే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తానే 6,000 పింఛను, 10,000, 15,000 పింఛను ఇచ్చే పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక, నారా చంద్రబాబు నాయుడు, మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన బతిమాలి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఖచ్చితంగా 6,000, 10,000, 15,000 పింఛను ఇప్పించిందంటే ఒక మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు, చంద్రబాబు నాయుడు గారే అని మేము సభగా తెలియజేస్తా ఉన్నాం, పత్రిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అలాగే వికలాంగులకు త్వరలోనే మోటార్ వెహికల్ స్కూటర్లు వస్తున్నాయి. దానికి కూడా అప్లై చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. బ్లాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలనేది కూడా, అమలు చేయాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు అన్నం చిన్నసుబ్బ యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు.